Praise the Lord. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ప్రియమైనటువంటి దైవ సమాజమా, దేవుని బిడ్డలారా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినము ఉదయకాల సమయాన్ని ప్రభు మనకిచ్చినందుకు స్తోత్రాలు చెల్లిస్తూ, రండి ప్రియ దైవజనమా, ఈ దినము కొరకు సిద్ధపరచబడినటువంటి వాక్యాన్ని చదువుకుని క్లుప్తంగా దైవ ధ్యానం చేద్దాం. దానియేలు గ్రంథము 8వ అధ్యాయము 7వ వచనాన్ని చదువుకుందాం. 7వ వచనంలో ఇలాగ రాయబడింది: నేను చూడగా మేకపోతు పొట్టేలును కలుసుకుని మిక్కిలి మిక్కిలి రౌద్రము గలదై దాని మీదికి వచ్చి ఆ పొట్టేలును గెలిచి దాని రెండు కొమ్ములను పగలగొట్టెను. ఆ పొట్టేలు దాని నెదిరింపలేక పోయినందున ఆ మేకపోతు దానిని నేలన పడవేసి త్రొక్కుచుండెను. దాని బలమును అణిచి ఆ పొట్టేలును తప్పించుట ఎవరి తరము కాకపోయెను. ఎవరి తరము కాకపోయెను. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమగలిగిన తండ్రి, స్తోత్రాలు. చదవబడిన వాక్యాన్ని ఇరిచి నాకు మాకు వడ్డించి నాతో మాతో మాట్లాడి మహిమ పొందమని మీ స్వరం వినిపించమని ప్రార్థిస్తూ, నాకు కనిపించండి, అందరికి కనిపించండి. మీ స్వరం నాకు వినిపించండి, అందరికి వినిపించి మహిమ పొందమని యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. క్రీస్తు ప్రభునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఒక చిన్న కోరస్ పాడుకొని క్లుప్తంగా దైవ ధ్యానం చేద్దాము. యేసయ్యా, నా హృదయాభిలాష నీవేనయ్యా, మెస్సయ్యా, నా తీయని తలంపులు నీవేనయ్యా. యేసయ్యా, నా హృదయాభిలాష నీవేనయ్యా, మెస్సయ్యా, నా తీయని తలంపులు నీవేనయ్యా. పగలు మేఘస్తంభమై, రాత్రి అగ్నిస్తంభమై, పగలు మేఘస్తంభమై, రాత్రి అగ్నిస్తంభమై, నా పితరులను ఆవరించి ఆదరించిన మహనీయుడవు, పూజనీయుడా నీతి సూర్యుడా, పూజనీయుడా నీతి సూర్యుడా, నిత్యము నా కనుల మెదలుచున్నవాడ యేసయ్యా, నా హృదయాభిలాష నీవేనయ్యా, మెస్సయ్యా నా తీయని తలంపులు నీవేనయ్యా. ఆత్మీయ పోరాటాలలో శత్రువు తంత్రాలన్నిటిలో, ఆత్మీయ పోరాటాలలో శత్రువు తంత్రాలన్నిటిలో మెలకువ కలిగి ఎదిరించుటకు శక్తితో నింపిన శాలేము రాజా, విజయశీలుడా పరిశుద్ధాత్ముడా, విజయశీలుడా పరిశుద్ధాత్ముడా, నిత్యము నాలోన నిలిచి ఉన్నవాడ యేసయ్యా, నా హృదయాభిలాష నీవేనయ్యా, మెస్సయ్యా నా తీయని తలంపులు నీవేనయ్యా. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును కాక. ప్రియా దైవజనమా, దేవుని పిల్లలారా, ప్రతిదినము ఉదయకాలము దేవుని మాట వింటూ ఆయన స్వరం వింటూ మనం ముందుకు వెళ్తున్నాం కదా. అయితే గడిచిన 2-3 దినాలుగా మనము దేనిని చూడాలి, దేనిని చూడకూడదు అనే అంశాల మీద మాట్లాడుకుంటూ వచ్చాం. అయితే ఈరోజు దానియేలు గ్రంథంలో ఒక మాట చదువుకున్నాం. దానియేలు గ్రంథంలో చదువుకున్న మాటలు వివరించే ముందు, ధ్యానం చేసే ముందు నిన్నటి దినాన కొన్ని విషయాలు మనము ధ్యానం చేసాము. దావీదు ఎల్లప్పుడూ ప్రభువును చూస్తూ ఉన్నాడు. దావీదు ఎల్లప్పుడూ ప్రభువును చూస్తూ ఉన్నాడు. ప్రభువును చూడకుండా వేరే వాటిని చూడలేదు. ప్రభువును చూడకపోతే వేరే వాటి మీద బిజీ బిజీగా ఉండి మనం ప్రభువును మర్చిపోతాం. ప్రభు కార్యాభివృద్ధి మీద, ప్రభు మీద ఆ యొక్క గనుడైన యేసుక్రీస్తును మనము నిత్యము చూస్తుంటే ఇతడు ఎంత గనుడో చూడుడి అని హెబ్రీ పత్రికలో ధ్యానం చేశాము. ఆ గనుణ్ణి మనం చూస్తూ ఉంటే మన జీవితము ధన్యమైపోద్ది. ఇప్పుడు చదువుకున్నటువంటి వాక్య భాగంలో మరి దానియేలు విషయానికి వచ్చేసరికి దానియేలు చూస్తున్నాడు దేవుని దర్శనము. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దానియేలు ఏం చూస్తున్నాడు?
దేవుని దర్శనము దానియేలు చూస్తున్నాడు. దేవుని దర్శనము చూస్తూ జరగబోయే విషయాలు, జరుగుతున్న విషయాలు, మరి ఈ దేవునితో నిత్య నిబంధన కలిగినటువంటి వ్యక్తిగా దానియేలు ఏమయ్యాడంటే జరగబోయే విషయాలను దేవుడు ఆ దానియేలుకు బయలుపరిచాడు. చూడండి, మనం చదువుకున్న విషయంలో అక్కడ దానియేలు ఏం చూస్తున్నాడంటే, నేను చూడగా మేకపోతు పొట్టేలుని కలుసుకుని మిక్కిలి, మేకపోతు పొట్టేలి కలుసుకొని మిక్కిలి రౌద్రము గలదై దాని మీదికి వచ్చి ఆ పొట్టేలును గెలిచి దాని రెండు కొమ్ములను పగలగొట్టెను. ఆ పొట్టేలు దాన్ని ఎదిరించలేక పోయినందున ఆ మేకపోతు దానిని నేలన పడవేసి త్రొక్కుచుండెను. దాని బలమును అణిచి ఆ పొట్టేలును తప్పించుట ఎవరి చేతను కాకపోయెను. దాని బలమును అణిచి ఆ పుట్టేలుని తప్పించడానికి ఎవరి చేత కాకపోలేదు. అంటే ఒక మేకపోతు ఒక పుట్టేలు రెండు కలుసుకొని పోట్లాడుతుండగా అక్కడ దానియేలు చూస్తున్నాడు. దానియేలు చూసినప్పుడు ఈ యొక్క మేకపోతుకి బలం వచ్చింది, దానికి ఒక కొమ్ము ఉంది. ఆ కొమ్ముతో ఏం చేస్తుందంటే పొట్టేలుని చాలా కింద పడేసి పొడుస్తుంది అనే దర్శనాన్ని దానియేలు చూస్తున్నాడు. అయితే ఆ కింద పైన 5వ వచనంలో కూడా చూస్తే, అదే 8వ అధ్యాయం దానియేలు గ్రంథము ఆ 5వ వచనాన్ని కూడా చూస్తే, నేను ఈ సంగతి ఆలోచించుచుండగా ఒక మేకపోతు పడమటి నుండి వచ్చి కాళ్ళు నేల మోపకుండా భూమి అంతటా పరిగెత్తెను. దాని రెండు కన్నులు మధ్యనొక ప్రసిద్ధమైన కొమ్ము ఉండెను. దాని రెండు కన్నుల మధ్య ఒక ప్రసిద్ధమైనటువంటి కొమ్ము ఉంది. ఆ కొమ్ముతో ఏం చేస్తుందంటే మరి కాలు మోపకుండా మరి అక్కడ రౌద్రం కలిగినదై ఇష్టానుసారంగా ప్రయాణం చేస్తుంది ఆ పొట్టేలి అని దానియేలు చూస్తున్నాడు. ఇది ఎప్పుడు జరగబోతుంది అంటే, ఇది Yesukreesthu రాకడకు ముందు అంత్య అబద్ధ క్రీస్తు పరిపాలనలో ఇటువంటి సంఘటనలు జరగబోతున్నాయి, జాగ్రత్త అనే సంఘానికి హెచ్చరిస్తూ దానియేలు దర్శనము చూస్తూ ఉన్నాడు. ఈ విషయాన్ని మనము ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోకుండా ఏం చేయాలంటే, దేవుని యొక్క పని మీద నిమగ్నమై మనం చూడవలసిన విషయాలేంటో, మనకు కావలసిన విషయాలేంటో వాటి మీద మనము మనసు పెట్టి, ఇదిగో ఇలా జరగబోతుంది, దీనికి సిద్ధపడాలి అని ప్రతి క్రైస్తవుడు, క్రైస్తవురాలు అందరూ దేవుని పనిలో నిమగ్నమై ఉండాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే పౌలు భక్తుడు ఒక మాట రాస్తాడు. మొదటి కొరింథీ పత్రిక 10వ అధ్యాయము, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయము 18వ వచనంలో ఇలాగూ రాయబడింది: శరీర ప్రకారమైన ఇశ్రాయేలును చూడుడి, శరీర ప్రకారమైన ఇశ్రాయేలును చూడండి. చూడవలసింది ఏంటంటే శరీర ప్రకారమైనటువంటి ఇశ్రాయేలును చూడాలి. ఎందుకు చూడాలి అంటే మనకు కొన్ని అర్థమవటానికి, మనకు కొంత పాఠం నేర్పించడానికి దేవుడు ముందు జరిగిన విషయాలను చూడమని దేవుడు మనకు హెచ్చరిక చేస్తూ వస్తున్నాడు. 11వ వచనంలో ఈ సంగతులు దృష్టాంతములుగా వారికి సంభవించి యుగాంతమందున్న మనకు బుద్ధి కలుగుటకై రాయబడెను. ఎందుకు చూడాలి అంటే ఇశ్రాయేలీలు ఎలాగా దేవుని మాట వినకుండా నష్టపోతూ ఇష్టానుసారంగా ప్రయాణం చేసి వాళ్ళు ఇబ్బంది పడ్డారో వాళ్ళని చూడాలి. మనం చూడవలసిన విషయాలు ఏంటంటే మనము ఆత్మీయ మేలులు కలిగించే వాటిని చూడాలి. మనల్ని భ్రష్టు పట్టించే విషయాలను చూడకుండా ఇదిగో మనకు బుద్ధి కలుగుటకు, యుగాంతమందు మనకు బుద్ధి కలుగుటకు మనకి ఏది అవసరమో, ఏది చూడాలో ఇది చూడండి అని పౌలు భక్తుడు తెలియచేస్తున్నాడు. కనుక 6వ వచనం కూడా అదే 10వ అధ్యాయము మొదటి కొరింథీ పత్రిక 6వ వచనం కూడా చూస్తే, వారు ఆశించిన ప్రకారము మనము చెడ్డవాటిని ఆశింపకుండునట్లు ఈ సంగతులు మనకు దృష్టాంతములుగా ఉన్నవి. వారు ఆశించినట్లు మనము చెడ్డవాటిని ఆశించకుండానట్లు ఇవి మనకు దృష్టాంతములుగా ఉన్నవి అని లేఖనము సాక్ష్యమిస్తుంది. కాబట్టి దేనిని చూడాలి, దేనిని చూడకూడదు, దేని యందు మనసు ఉంచాలి, దేని యందు మనసు ఉంచకూడదు అనే విషయాలు చాలా స్పష్టంగా మనకు అర్థం కావాల్సినటువంటి విషయం అండి. ఇది దేవుడు మాట్లాడుతున్న విషయం. అందుకే కీర్తనకారుడు ఒక మాట అంటాడు చూడండి. 40వ కీర్తనలో 5వ చరణానికి వస్తే అక్కడ ఒక మాట కీర్తనకారుడు తెలియచేస్తున్న మాటను చదువుకొని 5వ చరణం చదువుకుందాం. 40వ కీర్తన 5వ చరణంలో ఇలాగ రాయబడింది: యెహోవా నా దేవా, నీవు మా ఎడల జరిగించిన ఆశ్చర్యక్రియలను, మా ఎడల నీకున్న తలంపులు బహు విస్తారములు, వాటిని వివరించి చెప్పుదుననుకుంటున్నా అవి లెక్కకు మించి ఉన్నవి. హల్లెలూయా.
అవి లెక్కకు మించి ఉన్నవి. ఏంటండి, వాటిని వివరించి చెప్పాలంటే అవి లెక్కకు మించి ఉన్నవి. నీకు సాటి అయిన వాడు ఒక్కడును లేడు. ఆయనకు సాటి అయిన వాడు భూలోకంలో కానీ పరలోకంలో కానీ ఎక్కడ ఆయనకు సాటి అయిన వాడు లేడు. ఆయనకు సాటి అయిన వాడు లేని ఆ గొప్ప రక్షకుని మనము కలిగి ఉన్నాం. దేవునికి మహిమ కలుగును గాక. అటువంటి రక్షకుని ఎట్టి పరిస్థితుల్లో మనం మర్చిపోకుండా మనకు దృష్టాంతములుగా కొన్ని విషయాలు కూడా చూపించి, ఇదిగో ఇది చేయొచ్చు, ఇది చేయకూడదు, ఇలా ప్రయాణం చేయండి, ఇలా ప్రయాణం చేస్తే మంచిదని లోతు భార్యను జ్ఞాపకం చేసుకోండి అన్నాడు. లోతు భార్య లోకాన్ని చూసి వదిలొచ్చినటువంటి ఆ సొదొమ గొమొర్రా ఏమైపోద్దో అని ఆ సొదొమ గొమొర్రా మీద ఉన్న కనికరం తన మనసును కిలికినట్లయి తిరిగి వెనక చూసింది, ఉప్పు స్తంభం అయిపోయింది. ఏమండి, ఏశావు చిక్కుడుగాయల కూర మీద మనసుంచి వాటి వైపు చూసి జ్యేష్ఠత్వం హక్కును పోగొట్టుకున్నాడు. ఏమండి, మరి యేసు వైపు చూసినటువంటి వారు ఆశీర్వదించబడ్డారు. దావీదు ఆశీర్వదించబడ్డాడు. దావీదు ఆశీర్వదించబడ్డాడు. ఏమండి, దావీదు ఆశీర్వదించబడ్డాడు. యోసేపు ఆశీర్వదించబడ్డాడు. అబ్రహాము ఆశీర్వదించబడ్డారు. దేవుని వైపు చూసిన ప్రతి ఒక్కరు ఆశీర్వదించబడ్డారు. నీవు నేను దేవుని వైపు చూస్తూ ఈ ప్రయాణంలో, ఆత్మీయ జీవితంలో, ఆత్మీయ పోరాటంలో ముందుకెళ్తున్నప్పుడు దేవుడు ఖచ్చితంగా నిన్ను నన్ను ఆశీర్వదించి గొప్పవారిని చేయాలని దేవుని హృదయ అభిలాష అయ్యున్నది. ఏంటండి, దేవుని హృదయ అభిలాష అయ్యున్నది అనే విషయాన్ని మర్చిపోకూడదు. ఓకేనా? ప్రార్థన చేసుకుందాం. మనం చూడవలసింది ప్రభు మనతో మాట్లాడాడు, చేయవలసిన విషయాలు ఏంటో మనకు దృష్టాంతములుగా ఉంచాడు. అన్నీ మనకు బోధపరిచి మన కొరకు ఆయన ఎదురు చూస్తూ మన పట్ల ఆయనకున్న తలంపులు బహు విస్తారములు. కాబట్టి దానియేలు గ్రంథంలో మనం చదువుకున్నటువంటి ఆ మాట, దానియేలు లోకాన్ని చూడకుండా, ఏమండి, ఈ లోకంలో చెడ్డదాన్ని చూడకుండా దైవ దర్శనము చూస్తున్నాడు, జరగబోయే విషయాలను చూస్తున్నాడు. దానియేలు జరగబోయే విషయాలను చూస్తూ వాటిని జాగ్రత్తగా కనిపెట్టి కనిపెట్టి చూసి అది రాసి ఆ పొట్టేలు గురించి, ఆ యొక్క మేకపోతు గురించి రాసి జరగబోయే సంగతులు ఇలా ఉన్నాయని దర్శనము చూస్తున్నాడు. చదువుదామా? దానియేలు గ్రంథము 8వ అధ్యాయము 7వ వచనము. నేను చూడగా మేకపోతు పొట్టేలును కలుసుకుని మిక్కిలి మిక్కిలి రౌద్రము గలదై దాని మీదికి వచ్చి ఆ పొట్టేలును గెలిచి దాని రెండు కొమ్ములను పడగొట్టెను. ఆ పొట్టేలు దాన్ని గెలవలేకపోయినందున ఆ మేకపోతును దానిని నేలన పడవేసి త్రొక్కుచుండెను. దాని బలమును అణిచి ఆ పొట్టేలును తప్పించుట ఎవరి చేతను కాకపోయెను. మేకపోతు బలమును తప్పించి ఆ పొట్టేలు తప్పించడం ఎవరి తరము కాలేదు అని దానియేలు చెబుతున్నాడు. ఒకరోజు రాబోతుంది, మేకపోతు లాంటి గాంభీరమైన క్రీస్తు విరోధి పరిపాలన జరగబోతుంది. దీన్ని తెలుసుకున్న వారమై మెలకువగలిగి ప్రార్థన చేస్తూ యేసు వైపు చూస్తూ లోకం వైపు చూడకుండా ఆ యొక్క ఘనుడు ఎంత ఘనుడో యేసుక్రీస్తు వారు, తల్లి లేనివాడు తండ్రి లేనివాడని మనం గమనించి ప్రభుతో మనము ముందుకెళ్దాం. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు. విత్తబడిన వాక్యం ఫలింపజేసి అందరి హృదయాల్లో ముద్రించి నీ నామానికి మహిమ తెచ్చుకోమని, నీ బిడ్డలకు ఆశీర్వాదం దయచేయమని, ఘనత పొందమని చిన్న మనవి పాస్టర్ని చేర్చుకోమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.